ముందుగా మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మిగతా కథల వీడియోలు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఈరోజు కథలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో నందిని అనే ఒక చిన్నారి తన కుటుంబంతో కలిసి చాలా సంతోషంగా జీవిస్తూ ఉండేది. ఆమె తండ్రి రామయ్య వృత్తిరీత్యా రైతు. ప్రతిరోజు నందినిని తన తండ్రితో కలిసి పొలానికి వెళ్ళేది. పంటలను నాటడం, రక్షించడం చూసేది. రామయ్య తన కూతురికి చెబుతూ ఉండేవాడు ఏమనంటే, మన పని పట్ల నమ్మకం ఉంటే ప్రకృతి మనల్ని ఎప్పుడూ సంరక్షిస్తుంది అని చెప్పాడు. ఒకసారి వర్షాలు ఆలస్యమై పంటలు ఎండిపోసాగాయి. గ్రామస్తులంతా ఆందోళన చెందారు. రామయ్య కూడా చాలా బాధపడుతుండగా నందిని మాత్రం తన తండ్రి మాటలను గుర్తు చేసుకుంది. ఆమెకు బలమైన నమ్మకం ఉంది. ఆమె తన తండ్రిని విశ్వసిస్తూ, నాన్న, మనం కష్టపడి పనిచేస్తే వర్షం తప్పకుండా పడుతుంది అని నమ్మకంగా చెప్పింది. నందిని నిత్యం పొలాలకు నీరు పోయటం, విత్తనాలను సంరక్షించడం, వృద్ధిగా ఉండే మొక్కలను శ్రద్ధగా చూసుకోవడం ప్రారంభించింది. ఆమె నమ్మకానికి ప్రభావం చూపేలా పచ్చదనం చేసి మొక్కలు పునర్జన్మ పొందాయి. గ్రామస్తులంతా నందినిని నిరంతరం కృషి చేస్తున్నారని చూసి ప్రేరణ పొందారు. ఒకరోజు మేఘాలు చుట్టుముట్టి వర్షం మొదలైంది. ఆ వర్షం చినుకులలో నందిని సంతోషంతో కేరింతలు కొట్టింది. రామయ్య తన కూతుర్ని చూసి గర్వంగా నిండిపోయాడు. ఆమె నమ్మకం మరియు కష్టపడే తత్వం గ్రామాన్ని కాపాడిందని తెలుసుకున్నాడు. నందిని పట్ల గ్రామస్తులందరూ కృతజ్ఞతలు తెలిపారు. ఆమె నమ్మకం, కృషి, ధైర్యం పట్ల గౌరవం ప్రకటించారు. ఈ సంఘటన ప్రతి ఒక్కరికి తన పని పట్ల నమ్మకాన్ని మరియు కష్టపడే తత్వాన్ని ఎప్పటికీ గుర్తు చేస్తూ ఉంటుంది.